పశమతి సోదరుడు మరియు మీరు శివరామ కుమార్ సోదరుడు నాకంటే చిన్నవాడు పలి కుమార్ మీ అందరికీ కూడా ఈ గ్రామ ప్రజలందరికీ కూడా శుభమస్తులు 2016 సెప్టెంబర్ నెలలో ఏకాదశోద శివేకి చెంగల్ తదిపరి చిలుముర్ గ్రామంలో సోదరుల భజన చేసే మొట్టమొదటి భజన ఎక్కడి గ్రామాలేమిటంటే శ్రీమతుల త్రిపుర గారు కీర్తిశేషుల వారి యొక్క సోదరులు తడుపుణా ఈ భజన కార్యక్రమాలు రాష్ట్ర నలుమూల రెండు వేల పద్దెనిమిదవ గత రెండు సంవత్సరాలు ఈ కాల విపరీతాలు ఉండటం చేస్తారు రెండు సంవత్సరాలు భజనలకు దూరంగా ఉన్నాం అందరూ కూడా అందరూ కూడా భజనలు వినాలి చెయ్యాలి తాపత్ర ఎంతో మంది భజనలో పాల్గొనాలి భజన వినాలి అనే కార్యక్రమంలో వాళ్ళందరూ ఆలోచన కార్యక్రమాలు ఉన్నారు వారందరికీ ఈ రోజు హరి సోదరుల భజనా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు సోదరుల యొక్క జ్ఞాపక మా అమ్మగారి యొక్క జ్ఞాపకాలకు పిచ్చేసినటువంటి ఆర్టిస్ట్రా కళాకారులు కళాకారులు నేను కానీ మా కుమారుడు కానీ ఎటువంటి ప్రతిఫల

తక్కు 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 తెలుము